ఏంటిది?
హాస్పిటల్.
అంతుంటే హాస్పిటల్ అంట.
ఏమో ఎవడో తెలుసండి, అయినా ఆడు ఇక్కడికి వస్తున్నాడంటే సగం జీవితం సంకన అగ్గిందని అర్థం. అదేనండి, ఆయన అట్టయిపోతున్నాడు, ఏదో ఇతనే అట్టయినట్టు.
ఆ డాక్టర్ ఈయనే.
సారీ సార్, సార్ నా పేరు జాకెట్ చిచ్చి జాకీ సార్. ఇక్కడ కాంపౌండ్ కమ్ టైలర్. సమయానికి బుకే కూడా లేదే sir. Welcome to the hospital. Time చాలువ లేదు సార్, ఫ్రెష్ కుట్టిన జాకెట్ ఉంది, ఇదే చాలువ అనుకోండి.
ఇక్కడ టైలరింగ్ ఏంటి?
రెండింటికి పెద్ద తేడా ఉంది సార్. కాంపౌండర్ అయితే సూది మందు అందించాలి, అదే టైలర్ అయితే సూదిలోకి దారం ఎక్కించాలి.
రై ఏడ్చినట్టుంది పోలికే.
ఏదో కాలిపోతుంది లోపల.
ఏం లేదు సార్, కాలుస్తున్నారు
అంటే
సిగరెట్. చిచ్చి ఏం లేదు సార్, మీరు మటుకు అటు వెళ్ళకండి సార్, ప్లీజ్ సార్.
ఎందుకు కంగారు పడుతున్నావు?
సార్ నేను ఏం కంగారు పట్టలేదు సార్.
రూమ్లో ఏం జరుగుతుంది?
సార్ సార్ నేను కంగారు పట్టలేదు sir. Sir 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 please sir, sir వెళ్ళండి సార్, సార్ వెళ్ళండి సార్. సార్ నా మాట వినండి సార్, వాళ్ళు అసలు గుట్టు మనుషులు కూడా కాదు సార్, ఈ ఏరియాకి పెద్ద దరిద్రులు.
ఏమ్రా జాకెట్గా కోనే బే సుటామా.
What is this?
This Kerala cheap liquor, sixty two percent alcohol, eighteen percent G S T, credit card paid.
Hello, you shouldn't smoke inside. Get out.
ఏమంటుడ్రా?
ఇక్కడ పొగ తాగరాదు, బయట పొర దున్నపోతూ అన్నాడండి.
ఏమ్రా ఈ ధూల్పేట దుర్గా అంటే బయట పొమ్మంటావురా?
Excuse me, I'm I'm doctor, Doctor Das, M B B S M S gold medalist.
ఏయ్, ఇది దవాఖానా కాదు, ఈ దుర్గా ఆలే ఎక్స్ట్రా గిన పోయినా అనుకో ఇంకా పొడు మనిషి నాడలు తీసి నడుముకు బిగిస్తావు, సమజైందా? ఏయ్ నడు.
అంటే అయినా మనం వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తాం చెప్పు? మన పని మందే, వాళ్ళ పని వాళ్ళదే. ఆ పక్కనే మన మెడికల్ షాప్ కూడా ఉంది.
ఈ పక్కనే మన మిషన్ కూడా ఉంది.
రాజన్, హైదరాబాద్ లో బెస్ట్ ఫిష్ ఫ్రై. Lakshmi, మంచి మసాలా ఫిష్ ఫ్రై కావాలి.
మసాలా ఫిష్ ఫ్రై ఎంత లేదు, మామూలు ఫిష్ ఫ్రై ఉంది.
ఏంటి నన్ను గుర్తుపట్టలేదా?
నువ్వేమైనా అమితాబ్ బచ్చనా చూసిన వెంటనే గుర్తుపెట్టడానికి? ఆడెళ్ళి కూర్చో, ఫ్రై పంపిస్తాను.
సిటీ చాలా మారిపోయింది రాజన్.
పదేళ్ల తర్వాత వస్తే అలాగే కనిపిస్తుంది. అజయ్ వచ్చాడు.
ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా? ఇక్కడ మీటింగ్ పెట్టాం.
ఎక్కడైతేనే ఎవరికి అనుమానం రాదు.
సార్, అజయ్ ఇప్పుడు ఎవరైనా కలిసారు సార్.
కీప్ వాచ్, నాకు ఇన్ఫార్మ్ చేస్తుంది.
ఎవరు చంపారు?
నన్ను అడుగుతావేంటి? నాకేమైనా ముందే తెలుసా వాళ్ళు కాలుస్తారని?
అంటే దాదా చనిపోయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా?
నేనేంటి, సిండికేట్ మొత్తం ఉంది.
సిండికేట్ ఏంటి?
అసలు ఏం జరుగుతుందో నీకు తెలీదా? అందరూ కలిసిపోయారు, సిండికేట్ ఫామ్ చేశారు. ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడాలి?
దేవా సిటీలోకి వచ్చాడని తెలిసింది.
అయితే
నాకు నీ హెల్ప్ కావాలి.
దేనికి?
దేవా ని చంపేద్దాం.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అసలు అర్థమవుతుందా? దేవాన్ని చంపడం ఏంటి?
ఏంటి?
Just water.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తీసుకెళ్ళు.
లక్ష్మి, ఓ మంచి మసాలా ఫిష్ ఫ్రై. మర్చిపోయాను అనుకున్నావా? నీ గొంతు విని చాలా సంవత్సరం అయింది కదా, అందుకే గుర్తుపట్టలేకపోయాను. నువ్వు దేవానే కదా?
సార్, దేవా ఇక్కడే ఉన్నాడు సార్.
దేవానా వచ్చేస్తున్నా. Come on, let's go quick.
ఎలా ఉన్నావు?
బిందాస్, బాగున్నాను. ఏం ప్లాన్ చేస్తున్నారు?
దేవా, పోలీస్.
ఆ,
ఇక్కడ డాక్టర్ ఎవరు?
నేనే. I'm the doctor.
Roy చూస్తావేంటి, రా.
Ray Jackie. Okay sir, okay okay. ఎవరు సార్ ఇలా కాల్ చేశారు? సిటీలో క్రిమినల్స్ ఎక్కువైపోయారండి. Don't worry sir, I take care of everything. దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంది, మనం ఇమీడియట్ పోలీస్ ఇన్ఫార్మ్ చేద్దాం.
No police.
Okay.
ఏ అదేంటది?
అనెస్థీషియా ఇది ఇస్తే మొత్తం సెట్ అయిపోతుంది.
అనస్థీషియా వద్దు, బుల్లెట్లు తీ.
అయ్యో చాలా నొప్పి పుడుతుంది. ముందు మొత్తం మంది ఇచ్చేసిన తర్వాత
పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తా.
గణపతి మీద ఒట్టేసి చెప్తున్నాను, చస్తే పోలీసులు ఇన్ఫార్మ్ చేయను. అయ్యో ఒట్టేస్తానా
ఏ బుల్లెట్లు తీ.
వద్దా? Don't tell me I didn't warn you. అయిపోయింది. It's okay, it's okay. క్లినిక్లో అన్ని కొంచెం వంగిపోయి ఉంటాయి. ఓ పని చేద్దామా, దగ్గరలో పెద్ద హాస్పిటల్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళచ్చు.
ఏ అసలు నువ్వు డాక్టర్వేనా?
ఎంబీబీఎస్ ఎంఎస్ గోల్డ్ మెడలిస్ట్.
తీ చేతది.
చేత్తో తీయటానికి ఇతను ముల్లా వచ్చేసింది. It's okay, it's okay. Give me two minutes. Immediately stitches well. It take two minutes. మీ వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరు వచ్చారో చూడు. Go check, go.
Okay, just put the pressure.
ఎంతసేపు ఏంటి సార్?
నువ్వా?
ఎవరనుకున్నారు? వర్షం పడేలా ఉంది, రండి పోదాం.
నాకు ఇక్కడ పని ఉంది, నేను రాను.
ఇక్కడ పనే ఉంటుంది సార్, పదండి. ఏంటి దాస్తున్నారేంటి?
పర్సనల్
ఏంటి సార్ ఏమైంది?
నీకేసి చెప్పాలి.
అది కరెంట్ కూడా పోయింది, పదండి. అయ్యో సార్ సార్ సార్.
క్యాండిల్ తీసుకొచ్చేటప్పుడు టైం పట్టింది. ఇమీడియట్గా పడుకుంటే స్టిచ్చెస్ వేయాలి. బ్లడ్ ఆల్రెడీ చాలా బ్లీడ్ అయిపోయింది. ఇంకా లేట్ అయితే డేంజర్.